Hi friends, welcome to my channel. Agastya Maharshi కోరిక మేరకు వెలిసినటువంటి ఆ తల్లి గోదావరి జిల్లా ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలకు కూడా ఆరాధ్య దైవంగా విలాసిల్లుతూ ఉంది. కొండ కోనల్లో పచ్చటి ప్రకృతిలో ప్రశాంతకు పెట్టింది పేరు అయిన సుందర వనాల్లో వెలిసిన ఆ అమ్మవారిని అటు గోదావరి జిల్లాల్లో, ముఖ్యంగా తూర్పు గోదావరి జిల్లాల్లో కానీ ఉత్తరాంధ్రలో కానీ తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. దట్టమైన అడవి మధ్యలో ఉన్న ఆ క్షేత్రంలో ఏ రాయి చూసినా కానీ దాని మీద ఏవేవో సంఖ్యలు రాసి ఉంటాయి. అసలు అక్కడ రాసినటువంటి నెంబర్లు ఏమిటి, అలా ఎందుకు రాశారు, ఎవరు రాశారు, ఇంతకీ అక్కడ వెలిసినటువంటి అమ్మవారు ఎవరు, ఆ క్షేత్రం ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూసి నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మలగన్న అమ్మ ఆ లలితా త్రిపురదేవి సుందరి, తలిచినంతనే మన తలుపులను తీర్చే తల్లిగా తలుపులమ్మగా ఆవిర్భవించిన క్షేత్రం లోవా. తలుపులమ్మ లోవగా ప్రసిద్ధి చెందిన ఆ క్షేత్రము ఎంతగానో ప్రాచీనమైనది. తలుపులను నెరవేర్చే అమ్మవారు కాబట్టి తలుపులమ్మగా ప్రసిద్ధి చెందినట్లు మనకు స్థల పురాణం చెప్తుంది. పచ్చటి ప్రకృతిలో ఎటు చూసినా గాని కొండలతో నిండి ఉండే ఈ ప్రాంతంలో ఒకప్పుడు దట్టమైన అడవి ఉండేది. అలాంటి అడవిలో ఎత్తైన రెండు కొండల మధ్యన తలుపులమ్మ అమ్మవారు కొలువుతీరి ఉంటుంది. ఆ కొండలే దారకొండ, తీగకొండ. ఉత్తర కోస్తా జిల్లాలో చాలామందికి ఈ తలుపులమ్మ తల్లి ఇలవేల్పుగా వెలుగుతుంది. పచ్చటి ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కొలువైనటువంటి ఇక్కడ అమ్మవారిని దర్శించడము ఒక అనిర్వచనమైన అనుభూతిని కలగజేస్తుంది. ముఖ్యంగా ఈ అమ్మవారు వాహనదారులను ప్రమాదాల నుంచి కాపాడుతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ క్షేత్రంలోని అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే వాహనదారులు తమ తమ వాహనాల నెంబర్లను అక్కడి రాళ్ల మీద రాయడము ఆనవాయితీగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో చాలా వాహనాల వెనుక తలుపులమ్మ తల్లి అని రాయబడి ఉంటుంది. కొత్త వాహనం కొనుక్కున్న చాలామంది తలుపులమ్మ తల్లి ఆలయానికి వాహనాన్ని తీసుకువచ్చి పూజలు చేయించుకోవడము ఇక్కడ ఆనవాయితీగా మారిపోయింది. అలా చేయించుకుంటే ఆ వాహనాలు ప్రమాదాల బారిన పడకుండా ఆ తల్లే కాపాడుతుంది అని అంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. ఇక ఇక్కడ తలుపులమ్మ తల్లి ఎలా ఆవిర్భవించింది అన్న విషయానికి వస్తే ఇక్కడ ఒక అద్భుతమైన పురాణ కథనమే ఉంది. ఒకసారి వింధ్యాపర్వతం పూర్వము మేరు పర్వతము నేను గొప్ప అంటే నేను గొప్ప అన్న వాదనలో పడ్డాయి. ఆ పోటీలో వింధ్యాపర్వతము అమాంతంగా తన యొక్క ఎత్తును పెంచుతూ వెళ్ళిపోయిందట. అలా పెరుగుతూ పెరుగుతూ ఎంత ఎత్తుకు వెళ్ళిపోయింది అంటే సూర్యరశ్మి భూమికి చేరినంత ఎత్తుకు వెళ్ళిపోయిందట వింధ్యాపర్వతము. దాంతో భూమి మీద వెలుగన్నది లేకుండా పోయింది. ఈ పరిస్థితికి భూమి మీద ప్రాణకోటి అంతా కూడా చీకట్లో విలవిలలాడిపోయిందట. దీన్ని గమనించినటువంటి దేవతలు అగస్త్య మహాముని చేరుకుని జరిగినటువంటి అనర్థాన్ని చెప్పి ఆ కష్టాన్ని గట్టెక్కించమని ప్రార్థించారు. లోక కళ్యాణం కోసము వారి కోరికను మన్నించిన అగస్త్యుడు దక్షిణ దేశానికై బయలుదేరి వెళ్ళాడు.
నిరంతరం కూడా కాశీ విశ్వేశ్వరుని ఆరాధిస్తూ ఉండే అగస్త్యుడు కాశీనగరాన్ని విడిచిపెట్టిన బాధను తీర్చుకోవడం కోసము ఆయన యాత్రా పొడవునా కూడా ఎన్నో శివలింగాలు ప్రతిష్ఠిస్తూ వెళ్ళాడు. ఆ శివలింగాలు ప్రతిష్ఠించిన శివలింగాలు ఆ తరువాతి కాలంలో అగస్త్యేశ్వర స్వామి క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. అలా దక్షిణం వైపుకు వెళ్తూ వెళ్తూ వింధ్యా పర్వతాన్ని చేరుకున్నాడు మహర్షి. వింధ్యుడు తన గురువు అయిన అగస్త్యును గుర్తించి వంగి నమస్కారం చేశాడు. అప్పుడు అగస్త్యుడు ఆయన అప్పుడు దక్షిణ దేశ తీర్థయాత్రలు బయలుదేరాను అని, తాను తిరిగి వచ్చే వరకు అదేవిధంగా వంగి ఉండాలని ఆదేశించాడు శిష్యుడు అయినటువంటి వింధ్యా పర్వతాన్ని. వింధ్యుడు గురువుగారి ఆజ్ఞను శిరసా వహిస్తూ అలాగే ఉండిపోయాడట. ఆ తర్వాత వింధ్యా పర్వతాన్ని అలాగే వంచి ఉంచేందుకు అగస్త్యుడు తిరిగి ఉత్తర భారతదేశానికి తిరిగి వెళ్ళలేదట. అలా అగస్త్య మహాముని దక్షిణాన పర్యటిస్తూ ప్రస్తుతము ఈ లోవ ఉన్నటువంటి అరణ్య ప్రాంతాన్ని దాటుతూ ఉండగా చీకటి పడిపోయింది. దాంతో ముందుకు వెళ్ళలేక అక్కడే ఆగిపోయాడు అగస్త్య మహాముని. అప్పటికే ఆకలితో ఉన్నాడు ముని. అంత కారడవిలో అగ ఆకలి దప్పులు తీరే మార్గమే కనబడలేదు అగస్త్యునికి. దాంతో అగస్త్యుడు ఆకలి దప్పులతో ఉండి ఒక చెట్టు కింద నిలబడి ఆది దంపతులను ప్రార్థిస్తూ ఉండిపోయాడు. సరిగ్గా ఆ సమయంలోనే ఆ దట్టమైన చెట్ల మధ్యలో దేదీప్యమానమైన కాంతి కనబడింది అగస్త్యునికి. ఆ కాంతితో పాటు నేను లలితాదేవిని భక్త రక్షణ కోసము అడవిలో వనదేవతగా సంచరిస్తూ ఉన్నాను అన్న మాటలు కూడా వినబడ్డాయి. అప్పుడే అమ్మవారు ఒక నీటి దారని, ఆహారాన్ని అగస్త్య మహామునికి ప్రసాదించారు. ముని అవన్నీ కూడా పూర్తి చేసి ఆహారాన్ని స్వీకరించాడు. ఆ సమయంలో అమ్మను పరిపరి విధాలుగా ప్రార్థించిన ముని ఆ జగజ్జనని భక్తులను కాపాడుతూ అక్కడే కొలువుతీరి ఉండమని ప్రార్థించాడు. అగస్త్య మహాముని కోరిక మేరకు ఆ తల్లి అక్కడనే అర్చామూర్తిగా కొలువు తీరిపోయింది. తలుచుకున్నంతనే ఆదుకున్న అమ్మ కనుక ముని అమ్మవారిని తలంపులమ్మ అని పిలిచాడట. ఆ పేరే ఇప్పుడు వాడుకలో తలుపులమ్మగా మారిపోయింది. అలా talupulamma talli గోదావరి, ఉత్తరాంధ్ర ప్రాంతాలలో ఎన్నో కుటుంబాలకు ఇలవేల్పుగా మారిపోయింది. అమ్మవారి గుడి ఒక లోయలో రెండు కొండల మధ్య నెలకొని ఉంటుంది. అమ్మవారి స్వయంభూ విగ్రహము ఒక గుహలో వెలిసి ఉంటుంది. అక్కడ ఉన్న జలధార మొదలెక్కడో చివరెక్కడో ఈ రోజు కూడా ఎవ్వరికి తెలియలేదట. ఆ దారిని ఎవ్వరూ కూడా కనిపెట్టలేకపోయారట. ఆ జలధార నుంచి వచ్చే నీరు తీయగా ఏడాది పొడవునా ప్రవహిస్తూనే ఉంటుంది. పిలిస్తే పలికే తలుపులమ్మ ఆమె సత్యం ఉన్న తల్లి. ఈ రోజు కూడా ఆ లోవ అడవి ప్రాంతాలలో సాయంకాలం అయ్యింది అంటే చాలు అక్కడ ఎవ్వరూ కూడా ఉండరు. అది అక్కడ కట్టుబాటు. ఇక్కడ అమ్మవారి గుడి సాయంకాలం ఐదున్నరకు మూసివేస్తారు. ఆ తర్వాత అమ్మవారు అక్కడ ఉన్నటువంటి లోయలో వనదేవతగా తిరుగుతూ ఉంటుంది అని భక్తుల నమ్మకము. అందుకనే సాయంకాలం గుడి మూసివేసిన తర్వాత ఇక అక్కడ ఎవ్వరూ కూడా ఉండరు. ఈ విషయంలో అమ్మవారి లీలలు తెలియజేసే సంఘటనలు మనం కథలు కథలుగా చెప్తూనే ఉంటాము. ఒకసారి కొంతమంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకుని క్రిందికి వచ్చేశారు. అందులో ఒక ఐదేండ్ల పాప ఆడుకుంటూ కొండ మీదనే ఉండిపోవడము, ఎవ్వరూ కూడా గమనించలేదు. గుడి మూసేసి పూజారి కూడా కొండ కిందికి వచ్చేశాడు. అప్పుడు పాప రాలేదు అన్న విషయాన్ని గుర్తించిన ఆ పాప తల్లిదండ్రులు బిడ్డ కోసం వెతికి వెతికి ఎక్కడా కూడా కనబడక ఏడవడం మొదలుపెట్టారు. చివరకు ఆ పాప గుడిమెట్లు దిగి కిందికి రాలేదని, కొండ మీదనే ఉండిపోయింది అన్న విషయం వారికి అర్థమైపోయింది. అప్పటికే చీకట్లు పడుతూ ఉన్నాయి. కట్టుబాట్ల ప్రకారం మళ్ళీ కొండ మీదకు వెళ్ళకూడదు. ఏం చేయాలో అర్థం కాక అందరూ కూడా ఆందోళన పడుతూ ఉండగా భయపడవద్దు అని అమ్మవారి సన్నిధిలో ఉన్న ఆ పాపకు ఏమీ కాదని ధైర్యం చెప్పారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఏమీ చేయలేని పరిస్థితిలో రాత్రంతా కూడా అలాగే గడిపి తెల్లవారేసరికి కొండ మీదకు పరుగు పెట్టారు అందరూ. అక్కడ పాప హాయిగా ఆడుకుంటూ కనిపించిందట. ఇలా తన సన్నిధిలో ఉన్నవారికి ఎలాంటి ఆపద కూడా కలగకుండా కాపాడుతుంది తలుపులమ్మ తల్లి. ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలోనూ ఆషాఢ మాసంలోనూ ఈ దేవాలయంలో పదిహేను రోజుల పాటు అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. బహుళ విధియ తదియ రోజులలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహిస్తారు. సాధారణంగా అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి వెళ్ళిన వారంతా కూడా ఆ మార్గంలోనే ఉన్న అమ్మవారిని కూడా దర్శించుకొని వెళ్తారు. ఈ క్షేత్రంలో జంతు బలులు కూడా ఎక్కువగానే జరుగుతాయి. భక్తులు ఇక్కడ అమ్మవారికి మొక్కుకొని కోళ్ళు మేకలు అమ్మవారికి సమర్పించి అక్కడే వంటలు కూడా చేసుకొని భోజనాలు చేసి వెళ్తారు. ఇక ఇంత ప్రసిద్ధి చెందిన ఈ వనదేవతి తలుపులమ్మ ఆలయానికి ఎలా వెళ్ళాలి అంటే తూర్పు గోదావరి జిల్లా తుని మండలంలో తునికి పది కిలోమీటర్ల దూరంలో, ప్రధాన జాతీయ రహదారికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి అన్ని ప్రాంతాల నుంచి కూడా బస్సులు ఉన్నాయి. అలాగే ఇక్కడ దేవస్థానం వారి ఇరవై ఎనిమిది కాటేజీలతో భక్తులకు వసతి కూడా కల్పిస్తుంది.
Sri Chaitanya Jaya Nityananda.